నేనంతా వినేశాను అత్తయ్య, మీరు మందారాన్ని చంపాలని అనుకున్నారు కదా అని విధంగా అనగానే ఇద్దరు కూడా షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఏంటమ్మా రూపా, మేము మందారాన్ని చంపాలని చూడడం ఏంటి? మీరు మాట్లాడుకోవటం, అదే మీరు ముగ్గురు మాట్లాడుకోవటం నేను మొత్తం వినేశాను అని విధంగా చెప్పగానే ఒక్కసారిగా విజయాంబిక, మౌనిక, దీపక్లో షాకింగ్గా చూస్తూ ఉంటారు. అందుకే నేను ఆ ప్లాన్ని తిప్పి కొట్టేశాను. పాపం ఆ విషయం తెలియక మీరు కలిపిన విషాన్ని ఇదిగో దీపక్ బాబా కాఫీలో తాగేశాడు. ఏమంటున్నావు రూపా? అవునత్తయ్య, మీరు కలశం చెంబులో ఉన్న విషాన్ని నేను మార్చేశాను అనే విధంగా చెప్పగానే ఒక్కసారిగా షాకింగ్గా చూస్తూ ఉండిపోతుంది. ఇక విజయాంబిక దేవుడి దగ్గర విష పదార్థాన్ని పెట్టి మొక్కు మొక్కేసి అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటే ఇక వెంటనే రూప అదంతా చూసి వెంటనే మార్చేస్తుంది. ఇక అదంతా చెప్పగానే షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఇప్పుడు చావు బ్రతుకుల మధ్య అంటే నేను కొట్టుమిట్టాడుతానా మమ్మీ? ఇంకా నేను ఆరు రోజులు మాత్రమే బ్రతుకుతానా మమ్మీ? అవును బావా, ఆరు రోజులు మాత్రమే బ్రతుకుతావు. మందారాన్ని చంపాలని చూసినప్పుడు మీకు ఇలాంటి పరిస్థితి వస్తే ఎలా ఉంటుందో ఇప్పటికైనా అర్థమైందా అని అనగానే ఇక మౌనిక షాకింగ్గా చూస్తూ ఉండిపోతుంది. ఎందుకో తెలుసా, ఆ పిచ్చిది ఆషిక్ బానాయా పాట పెట్టుకొని డాన్స్ వేస్తూ కాఫీ పెట్టింది. నిజంగానే నేను కూడా అలాగే చేశాను. పాపం తెలియకుండానే కాఫీ తాగేశాడు. మమ్మీ ఎలా మమ్మీ? బావా అందులో విషం కలపలేదు. ఏంటి రూపా నిజం చెప్పు. నేను మోషన్ ట్యాబ్లెట్ మాత్రమే కలిపాను అనే విధంగా అనగానే ఒక్కసారిగా షాకింగ్గా చూస్తూ ఉండిపోతారు. కంగారు పడాల్సిన అవసరం లేదు. హా, ఇంకో విషయం, మజ్జిగ తీసుకొనిరా, ఎందుకంటే కడుపు మొత్తం ఖాళీ అవుతుంది కదా, మజ్జిగతో తాగితేనైనా కాస్త కూల్గా ఉంటుంది అని ఈ విధంగా చెప్పగానే ఇక వెంటనే అక్కడి నుండి రూప వెళ్ళిపోతూ ఉంటే కోపంగా మౌనిక చూస్తూ ఉంటుంది. ఇక మరోవైపు మాత్రం జరిగిన సంఘటనని గుర్తు చేసుకుని పాపం అమ్మాయి గారిని తప్పు చేశారేమో అని ఇన్ని రోజులు దూరం పెట్టేశాను, నేను చేయటం తప్పే. అమ్మాయి గారు మందారాన్ని వదిలేసి వెళ్ళిపోతే బ్రతికున్న మందారానికి నేను మంట పెట్టి చంపబోయాను. ఇంకా నేను చేసింది ఎంత పెద్ద తప్పు. కానీ అమ్మాయి గారు ఎలాంటి తప్పు చేయలేదని మందారమే బ్రతికి వచ్చినట్టు అనిపిస్తుంది. నిజంగా ఇదంతా దేవుడు మాయలా ఉంది. పాపం అమ్మాయి గారు ఎలాంటి తప్పు చేయకపోయినా శిక్షను అనుభవించారు అని అంటూ ఉండగా అంతలో రూప ఫోన్ చేస్తుంది. హలో చెప్పండి అమ్మాయి గారు. రాజు ఇక్కడ మందారాన్ని చంపాలని చూశారు రాజు. ఏంటమ్మాయి గారు ఏమంటున్నారు? అవును రాజు, సమయానికి నేను వినడం వల్ల నేను ఆ విషయాన్ని మార్చేశాను అని విధంగా అంటూ జరిగిందంతా కూడా చెప్పగానే ఒక్కసారిగా రాజు షాక్ అయిపోతారు. ఇప్పుడు ఎలా రాజు, ఈ ఇంట్లో మందారానికి భద్రత లేదు రాజు, నాకు చాలా కంగారుగా ఉంది. ఈ ఇంట్లో ఉంటే ఎప్పుడైనా మందారాన్ని చంపాలని చూస్తూ ఉంటారు రాజు. అయితే అమ్మాయి గారు, ఆ ఇంట్లో నుండి వేరొక చోటికి వెళ్ళే మార్గం నా దగ్గర ఒక మంచి ప్లాన్ ఉంది. చెప్పు రాజు, అదే ప్లాన్ అని విధంగా అనగానే వెంటనే ప్లాన్ అంతా కూడా రాజు చెప్తూ ఉంటాడు. సరే రాజు, ఇది మంచి ఐడియా, అలాగే చేద్దాం అనే విధంగా రూప అంటూ ఉంటుంది. ఇక మరోవైపు ఇప్పుడు ఎలా ఉందిరా? కాస్త కుదుటగా ఉంది మమ్మీ. ఏమైనా తీసుకొని రమ్మంటారా? నాకు తీసుకొని రావటం కాదు, ఆ మందారాన్ని ఎలా ప్లాన్ చేయాలో ఎలా చంపాలో అది ప్లాన్ చేయండి, అర్థమవుతుందా అని దీపక్ అంటూ ఉంటే వెంటనే విజయాంబిక మాత్రం ఆలోచిస్తూ ఉంటుంది. విష పదార్థాన్ని తాగించి ఆ మందారాన్ని పైకి పంపించాలని అనుకున్నానురా, కానీ ఆ రూప అడ్డుపడింది. అవునత్తయ్య, ఈ గోడలో కూడా నాలుగు చెవుల చెవులు ఉన్నట్టున్నాయి అత్తయ్య. అందుకే చాలా జాగ్రత్తగా ఎవరి ప్లాన్ ఎవరికి చెప్పకుండా ప్లాన్ని ఇంప్లిమెంట్ చేసేయాలత్తయ్య. తను పైకి పోవటం మనం ముఖ్యం కదా అని అంటూ ఉంటే, సరే మమ్మీ మీరు మాట్లాడుతూ ఉంటుంది, నా వల్ల అవ్వట్లేదు, నేను వెళ్ళొస్తాను. సరేరా, ఈసారి మాత్రం మందారాన్ని మాత్రం చంపటం గ్యారెంటీ అని విజయాంబిక అంటూ ఉంటే మరోవైపు మాత్రం అదే సమయానికి హరహర మహాదేవ శంభో శంకర అనే విధంగా అంటూ విజయాంబిక భర్త రాగానే ఇక అందరు కూడా షాకింగ్గా చూస్తూ ఉంటారు. వెంటనే బావగారు అనే విధంగా గట్టిగా పిలుస్తూ ఉంటాడు. అదే సమయానికి సూర్యప్రతాప్, రూప, దీపు క్రిందికి దిగుతూ ఉంటారు. ఎవటి విడా అసలు ఈయనేంటి ఇలా నేరుగా మా ఇంటికి వచ్చేశాడు అని అనుకుంటూ మౌనిక చూస్తూ ఉంటే, నాన్న ఏంటి నాన్న ఇలా వచ్చారు? ఏంట్రా అంటే అది కాదు నాన్న, ఇలా వచ్చారు ఏంటా అని అడుగుతున్నాను. మందారం బ్రతికే ఉంది, మందారం బ్రతికే ఉందని నాకు తెలిసింది, అందుకే అందుకే నేను వచ్చాను. మందారం ఎక్కడా? అమ్మ రూప ఎక్కడ ఉంది? మావయ్య గారు రూమ్లో ఉంది మావయ్య గారు, రండి చూపిస్తాను. ఇదిగో దీపు మావయ్య గారు, మందారం కొడుకు అనే విధంగా అనగానే వెంటనే చాలా సంతోషపడిపోతూ ఉంటాడు. ఇక అదే సమయానికి వెంటనే నన్ను ఆశీర్వదించండి మావయ్య అని అంటూ ఆశీర్వాదాలు తీసుకుంటూ ఉండగా, ఆగు అక్కడే ఆగు అని విధంగా అనగానే అలానే మౌనిక కోపంగా చూస్తూ ఉంటుంది. అమ్మ రూప, మందారం దగ్గరికి తీసుకెళ్ళు. అయినా ఎందుకండి, తనే ఎందుకు తీసుకెళ్ళాలి? హా, ఎవరో ఒకరు తీసుకెళ్ళాలి కాబట్టి అనే విధంగా కోపంగా అనగానే వెంటనే రూప మందారం రూమ్లోకి తీసుకెళ్తుంది. అప్పుడు మందారాన్ని అలా చూసి చాలా బాధపడిపోతూ ఉంటారు. బావగారు డాక్టర్ చూసి చెక్ చేశారు. ఎక్కడి నుండో అమెరికా నుండి డాక్టర్ వస్తున్నాడంట.
ఆ డాక్టరే మందారాన్ని నయం చేయగలరని చెప్తున్నారు. ఆ డాక్టర్ కోసమే వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నాం బావగారు అని ఈ విధంగా చెప్పగానే అప్పుడు వెంటనే దీపం మాత్రం మా అమ్మని ఎలాగైనా నయం చేయండి, మా అమ్మ త్వరగా నయం కావాలి, కళ్ళు తెరవాలి అని విధంగా అంటూ ఉండగా చాలా రోజుల నుంచి కోమాలో ఉండిపోయింది బావగారు, ట్రీట్మెంట్కి సహకరిస్తుందో లేదో అని డాక్టర్స్ కూడా కంగారు పడుతున్నారు అని విధంగా అంటూ ఉంటే అప్పుడు వెంటనే చేతినాడితో చూస్తూ ఉంటాడు. మందారాన్ని కత్తితో పొడవటం అదంతా కూడా దివ్య దృష్టితో చూసి ఒక్కసారిగా షాక్ షాకింగ్గా దీపక్ విజయాంబిక వైపు కోపంగా చూస్తూ ఉంటాడు. ఇక వెంటనే మందారం ట్రీట్మెంట్కి సహకరిస్తుందో లేదో తెలియదు కానీ ఖచ్చితంగా కోమాల నుండి బయటికి రావచ్చు అని విధంగా చెప్పగానే వెంటనే సూర్యప్రతాప్ ఒక్కసారిగా షాకింగ్గా చూస్తూ ఉంటారు. అంటే ఏంటి బావగారు, ఏం చెప్తున్నారు? అవును, నేను చెప్తుంది నిజమే బావగారు. అంటే మందారం కళ్ళు తెరుస్తుందా? చెప్పండి బావగారు, కోమాల నుండి బయటికి వస్తుందా? ఖచ్చితంగా బయటికి వస్తుంది అని ఈ విధంగా చెప్పగానే ఇక విజయాంబిక దీపక్లో ఒక్కసారిగా షాకింగ్గా చూస్తూ ఉండిపోతారు. అమ్మా రూపా, నీతో ఒక మాట మాట్లాడాలి. అలా పద అమ్మా. ఎందుకు? ఏ ఇక్కడ మాట్లాడితే సరిపోతుంది కదా, అక్కడే మాట్లాడాలా అని విధంగా అంటూ ఉండగా కోపంగా విజయాంబిక.